అందరికి నమస్కారం. మనకు సూపర్ సిక్స్లో భాగంగా అంటే హామీలు ఇచ్చిన హామీలు ఇచ్చినప్పుడు మనకు సూపర్ సిక్స్ దానిలో అన్నదాత సుఖీభవ అనేది కూడా ఒక స్కీము. ఈ ప్రతి రైతుకి ఇరవై వేలు డబ్బులు వేస్తాము అని చెప్పారు. సో ఇరవై వేలు ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రావు అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఇంకోటి ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయం కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను, బాగా చూడండి, గమనించండి. అన్నదాత సుఖీభవ ఇప్పుడు ఇలా సైట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసింది మనకి ఈ సైట్. నెక్స్ట్ నెలలో మనకు డబ్బులు పడతాయి. ఏమంటే లింక్ ఉందా లేదా, ఆధార్ లింకులు ఉందా, ఇవన్నీ మీరు లింక్ అన్ని కరెక్ట్ చూసుకోండి. ఈ డబ్బులు మీకు పడాలంటే ఇవన్నీ లింకులు కరెక్ట్ చూసుకోండి. ఇప్పుడు చూడు, అన్నదాత సుఖీభవ రైతు బొమ్మ ఇక్కడ ఉంది కదండి. లాగిన్ అంటే ఇప్పుడు home page, dashboard, downloads, scheme, policy, know your status. మనం ఆధార్ కార్డు కొడితే మన స్టేటస్ అనేది తెలిసిపోతుంది. ఈ వీడియోలో భాగంగా మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాల్సిందే. అప్లై చేసుకుంటేనే డబ్బులు వస్తాయి, లేదంటే రావు. ఇది డెస్క్టాప్ సైడ్లో ఆన్ చేసుకుందాం, ఎందుకంటే బాగా లెంత్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, అన్నదాత సుఖీభవ ఇలా అప్లై చేసుకోవాలనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మీరు ఫస్ట్ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఎలా రా వస్తే అంటే ఎలా వస్తాయి మనకు అని చెప్తే మాత్రం ఒకటి, మీరు ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుకి పాస్బుక్ లింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మొదటి పాయింట్. ఈ మూడు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డుకి మనకు పొలం పాస్బుక్ ఖచ్చితంగా లింక్ ఉండాలి. అంటే ఇప్పుడు లింక్ ఉందో లేదో నేను ఎలా తెలుసుకోవాలి అంటే మాత్రం ఈ వీడియోలో చెప్తాను, బాగా చూడండి. ఇప్పుడు ఆధార్ కార్డుకి మీ పొలం పాస్బుక్ లింక్ ఉందా లేదా అనేది కూడా మీకు మీ ఫోన్లోనే చూసుకోవచ్చు. మీ దగ్గర ఉండే ఆండ్రాయిడ్ ఫోన్స్ అంటే ఇది పెద్ద ఫోన్లు ఉంటాయి కదా, దానిలోనే మీకు ఆధార్ కార్డుకి పాస్బుక్ లింక్ ఉందో లేదో మీరే చూసుకోవచ్చు. నేను ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇంకొకటి ఇప్పుడు నెక్స్ట్ రెండో మాట వచ్చేసరికి ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్, అది మీకు అకౌంట్కి మీ ఆధార్ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇంకోటి మూడోది విషయం ఏంటంటే మీ అకౌంటు రన్నింగ్లో ఉండాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండాలి, లేదంటే డబ్బులు పడవు. ఎన్పిసిఐ లింక్ అంటారు, అది ఎన్పిసిఐ లింక్ ఉండాలి ఆధార్ కార్డుకి. సో ఇప్పుడు అన్ని విశేషాలు మీకు క్లారిటీగా చెప్తాను, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఈ డబ్బులు ఎవరెవరికి వస్తాయి ఎవరెవరికి రావంటే, ఒకటి మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండకూడదు, అదొక విషయం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళకి ఇది అనర్హులు, ఈ ఇరవై వేలు రావు. ఇంకొకటి ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటారు కొందరు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా ఈ అన్నదాత సుఖీభవ అనేది స్కీము వాళ్ళు ఎలిజిబుల్ కాదు, వాళ్ళకి డబ్బులు పడవు. మరి ఎవరికి పడతాయి అంటే ఇంకొకరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయిపోయినారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అయిపోయినారు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు లేదు. ఇంకా నెక్స్ట్ అలాగే ఇంట్లో ఎంతమందికి డబ్బులు పడతాయి అంటే మాత్రం ఇంట్లో రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే పడుతుంది. ఎంత భూమి ఉండాలని చెప్తే ఎంతన్నా పర్లేదు, ఎంత ఉన్నా కూడా పర్లేదు, భూమి ఎక్కువన్నా తక్కువ పర్లేదు. సో మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా అంటే ఎన్ ఎంతకంటే తక్కువ ఉండకూడదు అంటే మినిమం యాభై సెంట్ల కంటే తక్కువ ఉండకుండా, కొంత ఇరవై ఐదు సెంట్ల వరకు కూడా ఇచ్చారు. సో ఇప్పుడు యాభై సెంట్లు ఉన్నా, ఒక ఎకరా ఉన్నా, రెండు ఎకరాలు ఉన్నా ఇప్పుడు మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ అయితే వస్తుంది. ఇప్పుడు ఏమంటే మీకు లింక్ ఒకటి ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆధార్ కార్డుకి పాస్బుక్ లింక్ ఉందా లేదా ఒకటి చూసుకోవాలి. అదొకటి ఉంటే చాలా మా ఇంక అందరూ పడతాయి. ఇంకోటి మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ ఉందా లేదా, ఎన్పిసిఐ అది ఉంటే చాలు. ఇప్పుడు మీరేంటంటే బ్యాంక్ అకౌంట్ లింక్ ఎలా చేసుకోవాలంటే మనం అక్కడ బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని స్టేటస్ చెక్ చేయమంటే చెక్ చేసేస్తారు. ఆధార్ కార్డు తీసుకుపోయి మనకు మూడు మూడు నాలుగు నాలుగు అకౌంట్లు ఉంటే మాత్రం ఏ అకౌంట్కి లింక్ ఉందో కూడా మీకు తెలియదు. ఇంకోటి ఇప్పుడు వాళ్ళు కొందరు బ్యాంకులో మనకు లింక్ చేయట్లేదు, మాది లింక్ ఉందో లేదో అది ఇది అనుకుంటే మాత్రం ఒక ఒకే ఒక ప్లాన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీ ఊర్లలో లేదంటే ఇక్కడ మండలంలో ఎక్కడైనా కూడా post office, Indian post bank అని ఉంటుంది. అది సెంట్రల్ బ్యాంక్, అది ఇండియన్ పోస్ట్ ఆఫీస్, అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అంటే మన కరువు దుడ్లు అన్ని దాంట్లో పడుతుంటాయి. ఆ పోస్ట్ ఆఫీస్లో వంద రూపాయలు కట్టేసి బ్యాంక్ అకౌంట్ చేయించుకోండి. దానికైతే మీకు సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి వచ్చే డబ్బులు ఎన్పిసిఐ లింకు తొందర అయిపోయి ఉంటుంది కదా, ఆ సెంట్రల్ బ్యాంక్ ఆవిడ అది ఖచ్చితంగా మీకు డబ్బులు పడిపోతాయి. అవి అది ఇంకా వేరే బ్యాంకులలో పడట్లేదు మాకు అలా ఇబ్బంది ఉన్న వాళ్ళు మాత్రమే. నేను ఒకటే ఇక్కడ చెప్తున్న విషయము, ప్రతి ఒక్కరు పోయి చేయించుకోమని చెప్పట్లేదు. మాకు ప్రతిసారి మాకు డబ్బులు వస్తున్నాయి, రైతు భరోసా వస్తుండే, అప్పుడు పిఎం కిసాన్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి అంటే ఓకే, అమ్మఒడి అంటే అప్పట్లో అన్ని డబ్బులు మాకు వస్తుండే, పైనుంచి వచ్చే డబ్బులు అన్నీ మాకు వస్తుండే అంటే don't worry, ఆ అకౌంట్లు ఏం మార్చడం అవసరం లేదు, అది అవే అకౌంట్లు జిరాక్స్లు ఇవ్వండి చాలు. కానీ ఈ మాకు ఆ అకౌంట్లలో పడట్లేదు అని కొంతమంది ఉంటారు, వందలో ఒకరు ఇద్దరు పడకుండా ఉండింటారు. వాళ్ళకి పడలేదంటే దానికి ప్రాబ్లం ఏంటో తెలుసా, మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ కాకపోయి ఉంటుంది, లేదంటే ఎన్పిసిఐ లింక్ కాకపోయి ఉంటుంది. సో అది లింకప్ చేసుకోవాలంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుంది కదా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వెళ్ళి మా ఆధార్ మా ఆధార్ పరంగా ఒక అకౌంట్ ఓపెన్ చేయండి అంటే వంద రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళు ఓపెన్ చేస్తారు. ఇంకా మీకు ప్రతిసారి అన్ని డబ్బులు దాంట్లోనే పడుతుంటాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి, అదొకటి లింక్ ఉంటే చాలు. ఇంకోటి అంటే ఆధార్ కార్డుకి పాస్బుక్ లింక్. ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఆధార్ కార్డుకి పాస్బుక్ లింకు ఉందో లేదో తెలుసుకోవడం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నా ఛానల్ని ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ ఛానల్ లింక్ అనేది ఇప్పుడు మీరు వీడియో చూస్తుంటారు. వీడియో చూసిన వెంటనే ఇప్పుడు మీరు చూసిన వెంటనే కింద చూడండి డాట్ ఇది ఉందా, సబ్స్క్రైబ్ అని ఉందా, నల్ల నల్లగా ఉందా కొద్దిగా వైట్ కలర్లో, ఇక్కడ ఇక్కడ చూడండి పల్లెటూరి రైతు మహి, ఇది నా ఛానల్ ఐడి. సో ఇది ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉందా, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఇక్కడ మీకు ఇప్పటి నుంచి ఏ వీడియోలు వచ్చినా నేను అన్నీ కరెక్ట్గా మీకు ఏది ఉన్నా కూడా రాంగ్ అనేది ఎప్పుడు అంటే రాంగ్ పోస్ట్ అంటే ఎలా అంటే మీకు ఎలాంటి ఫేక్ న్యూస్ నేను చెప్పను, అంత కరెక్ట్గా చెప్తాను. ఎప్పుడు పడతాయి, ఏం పడతాయి, ఎలా అప్లై చేసుకోవాలి అన్నీ కరెక్ట్గా చెప్తాను. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మీకు ఇప్పుడు ఇక్కడ సబ్స్క్రైబ్ చే సబ్ అన్సబ్స్క్రైబ్ ఉందనుకోండి, సబ్స్క్రైబ్ కాదని. ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా, సబ్స్క్రైబ్ అయిపోయిందా, ఓకే. ఇటు ఇటున్న వాళ్ళకి నా వీడియోలు అన్నీ మీకు వస్తుంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ రైతు పల్లెటూరు రైతు అనేది ఉంది, ఇక్కడ బొమ్మ కనిపిస్తుందా, దాన్ని క్లిక్ చేయండి. ఓకే, జస్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి పొలం పాస్బుక్కి ఆధార్ లింకు, పొలం పాస్బుక్కి ఆధార్ లింక్ ఉందా లేదా అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. చూడండి, నాలుగు వీడియోలు చేసినాను, ఎందుకంటే అంత కరెక్ట్ వీడియోలు చేస్తుంటాను నేను, వేరే వీడియోలు ఏం చేయకుండా.
ఇక్కడ చూడండి సబ్స్క్రైబ్ అంటే మీరు చేసుకున్నారు, అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి అన్ని వీడియోలు మీకు వస్తుంటాయి. ఇక్కడ చూడండి సబ్స్క్రైబ్ చేసుకున్నాము, ఆ సబ్స్క్రైబ్ గంట సింబల్ ఉంటుంది. ఇక్కడ చూడండి పొలం పాస్బుక్కి ఆధార్ లింక్. ఇక్కడ చూడండి నేను ఈ వీడియో క్లారిటీగా చెప్పాను. ఈ వీడియో మీరు చూస్తే ఆ పా పాస్బుక్కి ఆధార్ లింక్ ఉందా లేదా అనేది క్లారిటీగా చెప్పినాను.
హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, మాకు పొలాలు ఉంటాయి అందరికీ.
సో మీరందరూ ఈ వీడియో ఓపెన్ చేసేసి ఇలా ఇక్కడ చూడండి మీ పాస్బుక్ మీ భూమి అని ఓపెన్ అవుతుంది. అంత వీడియో అనేది ఈ వీడియో చూడండి, మీకు ఎలా లింకప్ చేసుకోవాలి, లింకప్ అంటే మీకు ఆధార్ లింక్ ఉందా లేదా అనేది మొత్తం ఈ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పేశాను. చూడండి ఈ వీడియోలో ఇది ఆధార్ లింక్ ఉంది అయినది. కొందరిని నేను ఆధార్ లింక్ ఉన్న వాళ్ళది ఇక్కడ చూపించాను ఎలా లింక్ ఉంది అని. ఒకవేళ ఆధార్కి పాస్బుక్కి లింక్ లేదంటే ఏం చేయాలంటే మాత్రం ఈ వీడియోలో నేను చెప్పేసిన ఆల్రెడీ. ఈ వీడియో చూడండి అంతే, మీకు అంత క్లారిటీగా వచ్చేస్తుంది, డీటెయిల్స్ అనేది క్లారిటీగా మీకు వచ్చేస్తుంది మీకు. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని అన్ని విధంగా మీకు వీడియో అన్నీ పెడుతుంటాను అని మీకు చెప్తున్నాను. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ చూడండి అన్నదాత సుఖీభవ ఈ మాటలు వచ్చేద్దాం. ఇప్పుడు మీకు చెప్తున్నాను పాస్బుక్ ఆధార్ లింక్ అయిందా లేదా అనేది ఆ వీడియో చూడండి, మీకు అంతా తెలిసిపోతుంది. ఏంటంటే ఆధార్ లింక్ లేకపోతే ఏం చేయాలంటే మాత్రం ఆధార్ లింక్ పాస్బుక్ లేకపోతే మీ రెవెన్యూ ఆఫీస్, మీ ఎంఆర్ ఆఫీస్ ఉంటుంది కదా, ఎంఆర్ ఆఫీస్ దగ్గర వెళ్ళి మీరు ఆధార్ కార్డు తీసుకువెళ్ళండి, పాస్బుక్ తీసుకెళ్ళండి. పాస్బుక్ పొలం పాస్బుక్ తీసి పొలం పాస్బుక్ చూడండి, పొలం పాస్బుక్ ఈ రెండు తీసుకుపోయి అక్కడ పోయి మా పొలం పాస్బుక్కి మా ఆధార్ లింక్ లేదు, ఇదో ఈ సైట్లో మేము చూసాము, మీ భూమి సైట్లో, మీ భూమిలో నేను వీడియో చేశాను కదా, ఆ వీడియోలో చూడండి, మీ భూమి సైట్లో మన ఆధార్ కొడితే అక్కడ మన పాస్బుక్ ఖాతా నెంబర్ కొడితే మనకు ఆధార్ లింకు అయిందా లేదా అనేది మనకు క్లారిటీగా అనేది చూపించేస్తుంది. మనకు ఆధార్ లింక్ లేదంటే మాత్రం ఆధార్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆధార్ లింక్ లేదంటే మాత్రం ఇక్కడ చూడండి, ఆధార్ లింక్ లేదంటే మాత్రం మీరు మాత్రం ఇక్కడ చూడండి పోయి పాస్బుక్ పోయి లింక్ చేయించుకోండి, ఓకేనా.
బుక్ ఈయన పాస్బుక్ ఉంది, ఈయన ఆధార్ లింక్ ఉంది అన్నమాట. అలాగే మీ
ఎక్కడ వాళ్ళు ఫ్రీగానే చేస్తారు, మనకు ఆధార్ లింక్ ఉందా లేదా అనేది వాళ్ళు చెక్ చేస్తారు. అంటే మనం ఇక్కడ చేసుకు ఇక్కడ చెక్ చేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ డెస్క్టాప్ మోడు, ఇక్కడ చూడండి మనకు మీ ఖాతా నెంబర్తో మీ ఆధార్ నెంబర్ జతపరిచినదో లేదో తెలుసుకోండి అనుందా. జిల్లా ఎంచుకోవాలి, మండలం ఎంచుకోవాలి, గ్రామం ఎంచుకోవాలి. అక్కడ ఖాతా నెంబర్ అనేది ఇక్కడ ఖాతా నెంబర్ కొట్టాలి, లేదంటే ఆధార్ నెంబర్ కొట్టినా కూడా ఆడ ఇరవై ఒకటి ప్లస్ ముప్పై ముప్పై ఒకటి అవుతుంది. క్లిక్ చేస్తే క్లిక్ చేసేస్తే మీ ఆధార్ లింక్ ఉందో లేదో అనేది చూపించేస్తుంది. కాబట్టి మీరు మాత్రం ఆధార్ లింక్ ఉందో లేదో అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఆధార్ లింక్ ఉందనుకో నో ప్రాబ్లం, మీకు డబ్బులు వస్తాయి. ఈ పాస్బుక్ ఆధార్ లింక్ ఉండాలి, ప్లస్ బ్యాంకుకి ఆధార్ లింక్ ఉండాలి. ఇవి రెండు లింక్ ఉంటే మీకు ఈ ఇరవై వేలు అనేది మీకు ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా వచ్చేస్తుంది, డ్యామ్ షూర్. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కొందరికి రావు, ఎందుకు రావు అంటే మాత్రం ఈ రెండు లింకులే ప్రాబ్లం. ఈ రెండు లింకులు మీరు చేసుకున్నారనుకో ప్రతి ఒక్కరికి రేపు నెలనే పడేది. రేపు నెలనే, ఈ నెల నేను ఈ వీడియో చేస్తున్నాను కదా, రేపు నెల లోపల మనకు సైట్ అనేది అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ రై అన్నదాత సుఖీభవ అనేది వచ్చేసింది కాబట్టి, మన సైట్ వచ్చేసింది కాబట్టి మనం అప్లై అనేది చేసుకోవడానికి మీరు ఏమేమి జిరాక్స్ ఇవ్వాలంటే ఒకటి ఆధార్ కార్డు జిరాక్స్, ఇంకోటి పొలం పాస్బుక్ జిరాక్స్, ఇంకోటి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్. మీరు బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇచ్చేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఆధార్ లింకుకి ఉండే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవ్వండి, వేరే అకౌంట్ ఇవ్వకండి. ఈ నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే అప్పుడు ఒక నెల తర్వాత పడతాయి కదా, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే ఈ లింకులు ఉంటేనే మనకు పడతాయండి. అందుకే లింకులు చేసుకోండి ముందు. లింక్ చేసుకోకపోతే మాత్రం మనము పడవు డబ్బులు, రేపు పొద్దున పడవు పడవు అని బాధపడవు. అందరితో పాటు మనకు పడలేదంటే కొద్దిగా బాధ అవుతుంది కదా. అందుకే మనం లింక్ ఉందో లేదో అనేది చెక్ చేసుకోవడం ఎలా అనేది నేను ఆల్రెడీ వీడియోస్ అన్నీ చేస్తుంటాను, మీరు చూస్తుండండి. నా వీడియోస్ మీకు వస్తున్నాయంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ ఒకటి చేసుకోండి చాలు, ఓకేనా? Thank you అండి. ఇంకోటి విషయం ఏంటంటే కొందరికి పిఎం కిసాను ఇవి మూడు విడతలు అనమాట. ఇరవై వేలు అంటే దాంట్లో పిఎం కిసాన్ కూడా కలుస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఐదు వేలు ఫస్ట్ విడత, ఇంకొక ఐదు వేలు రెండో విడత, మూడో విడత నాలుగు వేలు, మొత్తం ఎంత పద్నాలుగు వేలు. ప్లస్ పిఎం కిసాన్ మీకు మూడు నెలలకు ఒకసారి రెండు వేలు రెండు వేలు పడుతుంది. సో మొత్తం ఆరు వేలు ప్లస్ పద్నాలుగు వేలు ఎంత అయిపోయా, మొత్తం ఇరవై విధంగా ఇరవై వేలు ప్రతి ప్రతి ఒక్క రైతుకి అకౌంట్లో పడతాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కానీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నాకు మీకు పంపిస్తాను ఆధార్ లింక్ ఎలా అయిందా లేదా అనేది. ఇంకోటి బాగా ఇంకా రెండే రెండు పాయింట్లు చెప్తాను. ఏంటంటే మీరు ఈ రెండే రెండు, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీ పాస్బుక్కి ఆధార్ లింక్ ఉండాలి, అయిపోయినా. రెండో పాయింట్ ఏంటి, మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ లింక్ ఉండాలి. ఎలా చెక్ చేసుకోవాలి, నేను ఫస్ట్ వీడియో చేశాను, సో ఆ వీడియో చెక్ చేసుకొని మీరు ఆధార్కి బ్యాంక్ మీ ఆధార్ కార్డుకి పాస్బుక్ లింక్ ఉందా లేదా చూసుకోండి. లింక్ లేకపోతే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళండి, లింక్ చేయించుకోండి, అయిపోయిందా. రెండో పాయింట్ ఏంటి, ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చూసుకోండి. ఒక వంద రూపాయలు వేసి తీయండి, దానిలోనే తెలిసిపోతుంది. ఎన్పిసిఐ లింక్ ఉందంటే ఓకే పడతాయి, అంతే అండి. Thank you. ఇంకా వేరే విశేషాలు ఇప్పుడు అన్నీ అంటే రైతులకు సంబంధించిన ఈ వీడియోలన్నీ ఈ గ్రూ ఈ నేను ఈ ఛానల్లో పెడుతుంటాను, మీరు మిస్ అవ్వకుండా. ఏది ఫేక్ న్యూస్ పెట్టాను, అంత రియల్గా పెడతాను. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ అన్నీ మీకు ఎలాంటి అంటే అన్నీ పైనుంచి గవర్నమెంట్ నుంచి మనకు వచ్చే స్కీమ్స్ అన్నీ మాకు ముందుగా అప్డేట్, అంటే ముందే అప్డేట్ అప్డేట్గా మాకు న్యూస్ వచ్చేస్తుంది ఫస్టే మాకు వచ్చిన. ఎందుకంటే నేను ఈ డిపార్ట్మెంట్లోనే చేస్తున్నాను, నేను అన్ని విశేషాలు మీకు షేర్ చేస్తుంటాను. నా వల్ల ఏంటంటే ప్రతి ఒక్క రైతు రేపు పొద్దున వీడియోలు చూసిన తర్వాత అబ్బా నిజంగా అంటే నాది లింక్ లేకపోయింది, అబ్బా నాకు డబ్బులు పడినాయి ఇప్పుడు అనేది సంతోషిస్తే చాలా. అందుకే ప్రతి ఒక్క ఇప్పుడు నేను పంటల పైన కూడా చేస్తున్నానండి వీడియోలు. వరిలో ఏ కాండం తొలుచు పురుగు అంట, పత్తిలో గులాబీ రంగు పురుగులు అంట, మీకు ఏ పురుగులు ఏ మందు కొట్టాలనేది కూడా ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తుంటానండి. ఏమంటే ఈ ఛానల్ ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంటే ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా మీకు డౌట్ అంతా క్లియర్ అయిపోతుందండి నా వీడియో చేసిన వెంటనే. ఓకే అండి, thank you. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి వెళ్ళి కట్ చేసే ముందు. ఓకే, thank you అండి, బాయ్ అండి.